ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే ఎవ్వరు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే సముద్రంలో అత్యంత ప్రమాదకరమైన చేపను ఎలా పడుతున్నామో చూడాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ చేప పేరు కొమ్ముకోనో చేప అని అంటారు. చాలా ప్రమాదకరం అన్నమాట సముద్రంలో ఈ చేప. మొన్న రీసెంట్గా ఒక అన్నయ్యనైతే సముద్రంలోకి లాక్కెళ్ళిపోయింది కదా, ఆ చేప ఇప్పుడు పడుతున్నాము. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూడండి. ముందుకైతే చాలా బాగుంటుంది. ఈ చేప ముందుకెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు అడ్డొచ్చినా లాక్కెళ్ళిపోద్ది అనమాట. అన్నయ్య బ్యాడ్ లక్ ఏం జరిగిందంటే, ఈ చేప వెళ్ళేటప్పుడు తాడు అనేది ఎగిరొచ్చి కాలుకైతే చుట్టలు పడిపోయింది. అందువల్ల అన్నయ్య అనేది సముద్రంలోకి వెళ్ళిపోయాడు. తాడు కూడా తెగిపోయింది. అది కూడా ఒక మైనస్ పాయింటే. చూడండి ఎలా దాటుకుంటుందో. ఆ సమయంలో కానీ ఎవరన్నా అడ్డుంటే ఎగిరి వెళ్ళిపోతారనమాట. అందుకే మా మత్స్యకారులు చాలా జాగ్రత్తగా ఉంటారు ఈ చేప లాగేటప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఈదుకుంటూ వెళ్ళిపోతుందో. ఒక్క దాటు దాటితే మాత్రం చాలా ఎక్కువ తాడు అనేది లాగేసుకుంటుంది. ఈ చేపను ఎలా పట్టామో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.